నమస్తే, నా పేరు వెంకటస్వామి ఆచార్య. మీరు చూస్తున్నారు gr vidhata news. రాజకీయాల్లో 45 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి బీఎస్పీ అనే పార్టీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధ్యక్షుడిగా పనిచేసి దాదాపు 30 రాజకీయ పార్టీలను ఒక గొడుగు కిందికి తీసుకొచ్చి బహుజన రాజ్యాధికారం కోసం పోరాడిన వ్యక్తి. బహుజన రాజ్యాధికారంతోనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని నమ్మి బిఎల్ఎఫ్ అనే ఒక రాజకీయ పార్టీని స్థాపించి దాదాపు 10 సంవత్సరాల క్రితమే బడుగు బలహీన వర్గాల నుంచి ముఖ్యమంత్రి కావాలని పోరాడిన వ్యక్తి NALLA SURYA PRAKASH గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం అనే అంశం ఎక్కువ కొంచెం ఊపొచ్చింది అని అనుకోవచ్చు, ఎక్కువ స్థాయిలో ఉద్యమం లేస్తుంది అని అనుకోవచ్చు. మీరు ఎలా చూస్తారు దాన్ని?
ముందుగా vidhata news channel సిబ్బందికి, యాజమాన్యానికి, ముఖ్యంగా స్నేహశీలి దయార్థ హృదయుడు గుజ్జా రమేష్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఇక విషయానికి వస్తే, ఇవాళ ప్రతి ఒక్కరూ కింది నుంచి పై దాకా రాజ్యాధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు, రాజ్యాధికారం ఆశించే వ్యక్తులు, వీళ్ళంతా కూడా బీసీలకు రాజ్యాధికారం రావాలి, ముఖ్యమంత్రి పదవి రావాలంటున్నారు.
అవును.
వాస్తవానికి ఏంటంటే ముఖ్యమంత్రి పదవి రావాలంటే సరిపోదు, అది ఒక సెంటిమెంట్ లాగా, ఒక వేవ్ లాగా. ఈ ముఖ్యమంత్రి మనం మారితే మన సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటువంటి అభిప్రాయము ప్రతి ఒక్క వ్యక్తికి వచ్చిన నాడే అది సాధ్యమవుతుంది. ఎందుచేతనంటే ఈరోజు రాజకీయాలు పూర్తిగా డబ్బుమయం అయిపోయాయి. ఇవాళ తక్కువ సంఖ్యలో తెలంగాణలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పరిస్థితి, తెలంగాణలో 7% మాత్రమే ఉన్నారు ఇలా పాలకవర్గం అని చెప్పుకునేటువంటి వర్గాల వారు. ఆ 7% వాళ్ళ యొక్క ఆలోచన ఏముందనంటే ఈ 93% అమ్ముడు పోయే సరుకు అనుకుంటున్నారు. ఈ అమ్ముడు పోయే వాళ్ళను ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, వీళ్ళు మాట్లాడి 5 ఏళ్ళు ఆ తర్వాత చూడవచ్చు అనేటువంటి అభిప్రాయం వారిది. వీళ్ళు కూడా 5 ఏళ్ల వరకు పాడిందే పాట పాడిందే పాట, కానీ ఆ చివరి రోజు మాత్రం మళ్ళీ సరుకులాగానే మారినటువంటి పరిస్థితి.
కానీ ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణలో ఒక్కొక్కరు బీసీల కోసం, బీసీ ఉద్యమాల కోసం సభలు పెట్టడం, సమావేశాలు ఏర్పాటు చేయడం. రేపు 11, 12 తారీఖు ఢిల్లీలో కూడా మా బీసీల యొక్క ఐక్యత, మా బీసీల యొక్క వాణి వినిపించాలనేసి ఒక ప్రోగ్రాం తీసుకుంటారు. ఒకప్పుడు ఉన్నంత లేదు అని కొందరు అంటుంటే, ఒకప్పుడు కంటే ఎక్కువ స్థాయిలో ఇప్పుడు బీసీ ఉద్యమం నడుస్తుంది. రాబోయే రోజులలో తప్పకుండా బీసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఉంటాడు అని చెప్తున్నారు. దాని గురించి ఏమంటారు?
మీరు అనేది వాస్తవం. మా సామాన్య ప్రజలు, అందులో బీసీలు రాజ్యాధికారం కావాలనేటువంటి కాంక్ష వచ్చింది.
ఓకే.
ఆ కాంక్షను నెరవేర్చాలంటే లేదా బలోపేతం చేయాలంటే దానికి ఏం కావాలంటే ఒక రాజకీయ పార్టీ కావాలి, ఒక నాయకుడు కావాలి. దాంతోపాటు ఈ బీసీ ప్రయోజనాలు రక్షించేటువంటి ఒక సిద్ధాంతం కావాలి. ఇవాళ నాయకుడు లేడు, సిద్ధాంతం అంతకన్నా లేదు, పార్టీ మొత్తమే లేదు. కాబట్టి ఇవి ఏవి లేకుండా ఎంత అరిచినా ఎంత గీపెట్టినా ఒరిగేది ఏమి లేదు. పాలకులు నవ్వుకుంటారు, పాలకులు ఎంతే వీళ్ళు, మీరు చేసేది ఏం లేదు. అందుకని మీరు అడుగడుగునా చూడండి, బీసీలకు ఎంత వాటర్ రావాలో వచ్చినటువంటి పరిస్థితి లేదు. అయినా కూడా స్పందన లేదు, స్పందన కరువైపోయినటువంటి పరిస్థితి. కానీ సామాన్య ప్రజలు ఖచ్చితంగా రాజ్యాధికారం కావాలనే కోరిక ఉంది. కానీ ఇవాళ ఏంటంటే బీసీలలో చైతన్యం వచ్చింది, కానీ నాయకుల మధ్య చైతన్యం లేదు. ఒక నాయకుడు అంటే ఇంకో నాయకుడు గిట్టని పరిస్థితి. ఒక నాయకుడు ఉద్భవించి ముందుకు తీసుకుపోతే ఆ నాయకుడి చుట్టూ సమీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. అందులో ఆ నాయకుడు బీసీ వర్గాల నుంచే ఉత్పన్నం కావాలి. ఎందుచేతనంటే ఎస్సీలది 16 నుంచి 18%, 18%తో నీ రాజ్యాధికారం రాదు. ఎస్టీలు 7%, 18 7 25% అంటే కూడా రాజ్యాధికారం రాదు. కాబట్టి రాజ్యాధికారం రావాలంటే 60-65% ఉన్నటువంటి వెనకబడ్డ తరగతుల వారు మాత్రమే నాయకత్వం వహించాలి. అట్లా నాయకత్వం వహించేటువంటి నాయకుల కోసము బీసీలే కాదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఆ ఎదురు చూపులు ఎన్నడూ విజయవంతమైందో అని నాలాంటి ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి.
ప్రస్తుతం ఇక్కడ నాయకత్వ లోపం ఉందనేది ముఖ్యంగా మీరు లేవనెత్తుతున్న అంశం. నాయకత్వ లోపంలో అంటే ఇప్పుడు కొత్తగా అది ఇంతకుముందు తరతరాల నుంచి ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, మీరు కావచ్చు, ఇంకా కొంతమంది వ్యక్తులు కావచ్చు చేశారు. కొత్త తరం నాయకత్వం రావాలి, కొత్త తరం నాయకత్వంతో మేము సాధించుకుందామని కొంతమంది వెళ్తున్నారు. వెళ్తున్న వాటిల్లో మీరు అన్నట్టుగా 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు బీసీల రాజ్యాధికారమో లేకపోతే బహుజన రాజ్యాధికారమో పోరాడినా లాస్ట్కి వచ్చే ఒక సంవత్సరం ముందు ఎలక్షన్ల ముందు బడుగు బలహీన వర్గాలని పెద్దవాళ్ళు వచ్చి తొక్కేస్తారు.
కానీ అది కాకుండా ఈసారి మేము వెళ్తామని వెళ్తున్న వ్యక్తులు ఇప్పుడు ప్రస్తుతం కొత్త నాయకత్వం ఇలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఉంటారంటారా?
అసలు కొరతే నిబద్ధత లేని నాయకత్వం. గతంలో కానీ ఇప్పుడు కానీ నిబద్ధత లేదు. ప్రజలను మనము అనుమానించాల్సినటువంటి అవసరం లేదు. అనుమానించాల్సింది నాయకత్వాన్ని. ఇవాళ నాయకులు నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం ఉత్పన్నమైతే ఖచ్చితంగా రాజ్యాధికారంలోకి వస్తుంది. ఎందుకంటే గెలవటానికి ఏ 30-40% చాలు, 65% ఉన్న వాళ్ళకు ఇంకేం అవసరం?
అయితే మీరు నాయకత్వ లోపం ఉందని అంటారు. స్ట్రైట్గా నేను వ్యక్తుల పేరుతో సహా నేను మీకు చెప్తా. ఒకరికి తీన్మార్ మల్లన్న కానీ, లేకపోతే వకుళాభరణం గారు లాంటి వాళ్ళు కానీ, ఇప్పుడు ప్రస్తుతం బీసీ కానీ ఈ బహుజన వర్గాలలో ఉన్న ఆకాంక్షను నెరవేర్చడం కోసం ఒక సమన్వయకర్తగా మేము ఉంటాము, ఒక అందరినీ సమన్వయపరుస్తాము అని చెప్పేసి ముందుకు వస్తున్నారు. మీరేమో బీసీలలో కానీ ఈ బహుజనులలో కానీ నాయకత్వం లేదంటున్నారు. వీళ్ళను నమ్మి ప్రజలు వాళ్ళని నమ్ముకొని ముందుకెళ్ళలేదా?
ముందు ఏంటంటే మీరు చెప్పిన రెండు పేర్లు కూడా ఏ పార్టీలో ఉన్నారు వాళ్ళు? స్వతంత్రంగా ఉండే నాయకత్వం కావాలంటున్నా నేను. కాంగ్రెస్ పార్టీలో ఉండి బీసీల గురించి ఎట్లా మాట్లాడతారు? కింద నుంచి పై దాకా అగ్రకుల నాయకత్వము, అగ్రవర్ణ నాయకత్వము, అగ్రవర్ణ నాయకత్వము అడుగుజాలలో నడుస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు స్వతంత్రంగా ఎట్లా పనిచేస్తారు? కాబట్టి వాళ్ళు వారి మాటల వరకే, క్రియలు ఏమున్నాయి?
అదే సరే, వీళ్ళను నమ్మడం కొంతవరకు కష్టం అని చెప్పేసి మీరు అంటున్నారు. అంటే వాళ్ళ పార్టీలు కూడా బీసీల కోసం పోరాడతామని కవిత గారు కావచ్చు, లేకపోతే ఇంకా వేరే కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులు కొంతమంది కావచ్చు ముందుకెళ్తున్నారు. కానీ రాజకీయ పార్టీలు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అంటే బీఆర్ఎస్ పార్టీ కొంతవరకు వాళ్ళకి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వడానికి లేకపోయినా కాంగ్రెస్ కానీ ముఖ్యంగా బీజేపీ కానీ రాబోయే రోజుల్లో బీసీ కానీ బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులను ముఖ్యమంత్రిగా ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. అది జరుగుతుందా? సాధ్యమవుతుందా?
ఇప్పుడు మీరు చెప్తున్న ఏ పార్టీ కూడా బీసీలకు అనుకూలమైన పార్టీ కాదు. వాళ్ళ భారతీయ జనతా పార్టీ కనీసం బీసీలకు ప్రాతినిధ్యం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. జనగణన చేయడానికి సిద్ధంగా లేనటువంటి పార్టీ ఇవాళ బీసీ ప్రధానమంత్రి అంటున్నారు. బీసీ ప్రధానమంత్రి ఏంటంటే బీసీ ప్రయోజనాల కోసం ఏ మేరకు పనిచేసిందని మనం చూస్తే ఇవాళ దేశమంతటా పారిశ్రామికవేత్తలలో కనీసం ఒక్క పారిశ్రామికవేత్త లేడు బీసీ. ఇవాళ బీసీ వృత్తులకు సంబంధించినటువంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో మొత్తం విశ్వకర్మ వృత్తులు దెబ్బతిన్నాయి, పద్మశాలీల వృత్తులు దెబ్బతిన్నాయి, సమస్త వృత్తులు మొత్తం దెబ్బతిని వాళ్ళకు సంబంధం లేని వ్యక్తులంతా దాంట్లో గుత్తాధిపత్యం వహిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ దేశంలో బీసీలకు సంబంధించినటువంటి ఒక్కరన్నా వేళ్ళ మీద లెక్క పెట్టేవాళ్ళు ఉన్నారా? లేరు కదా. పారిశ్రామికవేత్తలు ఎక్కడ లేరు. మరి ప్రధానమంత్రి ఆయన ఒకటి చేయగలుగుతాడు కదా. ఉదాహరణకు ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయితే రెడ్లు కాంట్రాక్టులు లేరని చెప్పి ఆయన అడ్వాన్స్ మొబిలైజేషన్ అని చెప్పి వాళ్ళకు కాంట్రాక్ట్ ఇవ్వటం కాదు, కాంట్రాక్ట్ల కన్నా ముందే డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి. కాంట్రాక్ట్ చేసిన తర్వాత డబ్బులు ఇవ్వాలి. ఆయన కొత్త సూత్రం తీసుకొచ్చింది. ఇవాళ ప్రధానమంత్రి తలుచుకుంటే ఒక 1000 మందిని బీసీని దేశమంతా కలిపి పారిశ్రామికవేత్తలు చేయలేడా? చేయొచ్చు.
సరే, ఇప్పుడున్న ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న నాయకులను నమ్మడానికి లేదు, జాతీయ పరంగా ఉన్న పార్టీలను కూడా నమ్మడానికి లేదు. వాళ్ళు ఏమాత్రం బీసీల వైపు కానీ బహుజనుల వైపు కానీ వాళ్ళకి రాజ్యాధికారం కానీ కనీసం ఒక వ్యవస్థను సృష్టించుకోవడానికి కూడా అవకాశం ఇస్తలేరు అంటున్నారు. మరి ఎలాంటి నాయకత్వం, ఎలాంటి వాళ్ళు బయటకు వస్తారనుకుంటున్నారు? మీరు ఎవరినైనా తయారు చేస్తున్నారు?
నాయకుడు తయారు చేస్తే రాడు. నాయకుడు ప్రజల నుంచి ఉద్భవించాలి, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల గురించి ఆలోచన చేయాలి. నేను ప్రజల గురించి ఆలోచన చేయడం జరిగింది. నేను స్పందించినటువంటి తీరును గమనించి ఈ తెలంగాణ ప్రాంతంలో బీసీలకు అనుకూలంగా బీసీ ఉద్యమానికి ఖచ్చితంగా నాయకత్వం అవసరమని నమ్మిన వాళ్ళలో ఆలయ నరేంద్ర బాయ్ సాబ్, అదేవిధంగా దేవేంద్ర గౌడ్, వాళ్ళిద్దరు కూడా నా నాయకత్వం ఉన్నటువంటి బీఎస్పీలో చేరడానికి సిద్ధపడ్డారు. నరేంద్ర ఆల్మోస్ట్ చేరినటువంటి పరిస్థితి చేరటం జరిగింది వేదిక మీద. అదేవిధంగా ఆంధ్ర ప్రాంతంలో అక్కడ కాపులు మెజార్టీ, కాపు కమ్యూనిటీ ఏదైతే ఉందో మెజార్టీ, దానికి ఆ సమయంలో చిరంజీవి రాజకీయ పార్టీ పెట్టాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి పరిస్థితి. కాపులు కానీ బహుజన సమాజంతో చేతులు కలిపితే ఈ రాష్ట్రంలో బహుజన సమాజానికి తిరుగులేదని చెప్పి ఆయన నచ్చజెప్పడం జరిగింది. ఆయన రావటానికి సిద్ధపడటం జరిగింది. అది నెరవేరలేదు. కానీ అది కానీ జరిగితే ఈ రాష్ట్రంలో ఇక ఎన్నడూ కూడా పాలక వర్గాలు ఇవాళ చెప్తున్నటువంటి ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో, ఎవరైతే పాలకులు మారినో వాళ్ళకి జీవితంలో మారేటువంటి పరిస్థితి లేకుండే. కానీ అది విఫలమైంది. నేను ఆలోచించింది విఫలమైంది. ఒకవేళ అదే విజయవంతమైంటే వాళ్ళు సక్సెస్ అవుతుండే. రెండోసారి మళ్ళీ మేమేంటంటే వామపక్షాలను, వామపక్షాలను, ఇతర ప్రజాతంత్ర శక్తులను, దాదాపు 30 పార్టీలను ఏకం చేసి ఒక బహుజన లెఫ్ట్ ఫ్రంట్ పెట్టి ఖచ్చితంగా మేము రానున్న కాలంలో అధికారంలోకి వస్తాము, బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, ఎస్టీ హోమ్ మినిస్టర్ అవుతాడు, అదేవిధంగా ఎస్సీ రెవెన్యూ మినిస్టర్ అవుతాడు, వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళు పరిష్కారం చేస్తారు. ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి అవటం ద్వారా చాలా ప్రయోజనాలు నెరవేరుతాయి బహుజన సమాజానికి అని మేము ఆలోచించడం జరిగింది. పాలకులు ఎప్పుడేంటంటే మనం ఒకే ఎత్తే దానికన్నా పై ఎత్తేస్తారు, ఫ్రంట్ను విచ్ఛిన్నం చేయడం జరిగింది. కాబట్టి అది కూడా వైఫల్యం చెందడం జరిగింది.
ముఖ్యంగా బహుజనులు ఏకం కాకపోవడానికి రాజకీయ పార్టీలుగా కానీ రాజ్యాధికారం కోసం కానీ సక్సెస్ కాకపోవడానికి గల కారణం ఏంటి?
ప్రధానంగా ఏంటంటే వర్ణ వ్యవస్థ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర 4 వర్ణాలుగా చీలిపోయినటువంటి పరిస్థితి. కొన్ని వేల సంవత్సరాల నుంచి శూద్రులు అనేటోళ్ళు బానిసలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులే పరిపాలన చేసే దక్షత ఉన్నవాళ్ళు. ముఖ్యంగా బ్రాహ్మణులకు తెలివితేటలు అపారం, వాళ్ళు మాత్రమే సమాజాన్ని సరిదిద్దుతారా అనేటువంటి అపోహ ప్రజలలో ఉన్నటువంటి పరిస్థితి. నేటికి చిన్న కార్యక్రమం చేపట్టాలన్నా కూడా బ్రాహ్మణుల అనుమతి లేకుండా కార్యక్రమం నిర్వహించే పరిస్థితి లేదు. ఆయననే ముహూర్తం పెడతాడు, ఆయనే తేదీ నిర్ణయిస్తాడు. ఆ రకంగానే ప్రజలందరూ కదులుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా లోపాయికారిగా ఏం చేస్తున్నారు, పరిపాలన చేయాలని అంటే రెడ్లే చేయాలి, కమ్మవారే చేయాలని చెప్తున్నది ఏంటంటే ఈ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులే. వాళ్ళు డైరెక్ట్ రంగంలో రాకున్నా ఫలానా వాళ్ళు ఉండాలని చెప్తున్నటువంటి పరిస్థితి, ప్రజలు గొర్రెల మాదిరిగా అంగీకరిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది.
అంటే కొన్ని ఇప్పుడు ఎడ్యుకేషన్ పెరిగింది, కొంతమందికి అవగాహన పెరిగింది, మనకు కూడా రాజ్యాధికారం రావాలని చెప్పేసి రాజ్యాధికారం కోసం మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి పోరాడడం కూడా జరిగింది. దీంట్లో ఆర్థిక పరమైన సవాల్ ఏమైనా ఉందా?
ఆర్థిక పరిస్థితి 100% ఉంది. ఎందుచేతనంటే గతంలో వృత్తులు ఉండేవి, ఆ వృత్తులు స్వతంత్రంగా ఉండేది, ఆ వృత్తుల మీద బతికేది, ఆ వృత్తుల ద్వారా ఏంటంటే వీళ్ళకి జీవనోపాధి కలిగేది. వృత్తులు ధ్వంసమైనవి. ధ్వంసమైన చోట ఏంటంటే పారిశ్రామికవేత్తలు తయారయ్యారు. ఆ పారిశ్రామికవేత్తలు ఈ వృత్తులకు సంబంధించిన వాళ్ళు కాలేదు. మొత్తం ఏంటంటే అగ్రవర్ణాలు, ఆధిపత్య కులాల వాళ్ళే ఈ వృత్తుల్ని చేజిక్కించుకున్నారు. మనకు యూరోప్లో పెద్ద విప్లవం వచ్చింది, పారిశ్రామిక విప్లవం. యూరోప్లో జరిగినటువంటి విప్లవం ఏంటంటే అక్కడ వృత్తుల వాళ్ళందరూ పారిశ్రామికవేత్తలు అయ్యారు. దానికి భిన్నంగా ఇక్కడ వర్ణ వ్యవస్థ ఉంది కాబట్టి ఈ వృత్తులు చేసే వాళ్ళందరూ లేబర్గా మారిండ్రు, కూలీలుగా మారిండ్రు, వీళ్ళు యజమానులుగా మారిండ్రు, వృత్తికి సంబంధం లేని వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఆర్థిక వ్యవస్థ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇవాళ ఏంటంటే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది చేతిలో పూర్తిగా ఆర్థిక వ్యవస్థ ఇమిడిపోయింది. ఆదాని, అంబానీ లాంటి వ్యక్తులు ఇవాళ వాళ్ళు ఏంటంటే ప్రభుత్వానికి పూర్తిగా అండదండలు ఇచ్చి ఎన్నికలలో సహకరించి వాళ్ళే అధికారంలోకి వచ్చినట్టు చూసి మొత్తం ఏంటంటే ఈ శూద్ర సమాజాన్ని తొక్కేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది.
అంటే డైరెక్ట్గా మీరు ఈ బహుజన వర్గాలకు సంబంధించిన నాయకులకు ఇలాంటి బడా బాబులు ఎవరైతున్నారో, పారిశ్రామికవేత్తలు ఎవరైతున్నారో వాళ్ళు మద్దతు ఇవ్వాలని అంటారా?
మద్దతు ఇచ్చే అవకాశమే లేదు. ఎందుకనంటే మద్దతు ఇచ్చిరంటే సమాజం రివర్స్ అయిపోతుంది. ఉన్న వ్యవస్థ ఇప్పుడు నిచ్చెన మెట్లాగా ఉన్నది, అది సమాన స్థాయిలోకి వస్తుంది హారిజంటల్గా. కాబట్టి అటువంటి వ్యవస్థ వాళ్ళు ఎందుకు కోరుకుంటారు? మేము పైనే ఉండాలనుకుంటారు. కిందోడు పైకి ఎట్లా వస్తాడు? పైకి రానివ్వరు కదా. రానివ్వకుండా ఉండటానికి పక్కడబందీ వ్యూహం అనుతారు వాళ్ళు. ఈ పక్కడబందీ వ్యూహాన్ని ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో ఉన్నటువంటి నాయకులు అర్థం చేసుకుంటలేరు. మొదటిసారిగా ఏంటంటే ఉద్యమం ఎట్లా ఉండాలంటే 65% ఉన్నటువంటి బీసీల నాయకత్వంలో మిగతా ప్రజానీకమంతా కదలగలిగితే ఖచ్చితంగా భారతదేశంలోనే మార్పు వస్తుంది. తెలంగాణలో ఒకటే కాదు, దేశం అంతా మార్పు వస్తుంది. ఇవాళ మోడీ ప్రధానమంత్రి బీసీ కావచ్చు, కానీ ఆ రకంగా వచ్చిన వ్యక్తి కాదు, ఎవరో రుద్దితే వచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తితో మనకు కొరికేది ఏం లేదు. ఎటువంటి అంటే ప్రజల నుంచి ప్రజల సహకారంతో ప్రజలను సరిదిద్దాలని, ప్రజల యొక్క ప్రయోజనాలు నెరవేర్చాలనే అటువంటి నాయకత్వం వచ్చిందనుకో ఖచ్చితంగా మార్పు వస్తుంది. కానీ ఆ మార్పు ఈ రోజు కాకుండా రేపైనా వస్తుంది అనేది నాకున్నటువంటి నమ్మకం.
అంటే చివరిగా వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బహుజనులకే రాజ్యాధికారం వస్తుంది అని కొంతమంది వెళ్తున్నారు, వస్తుందా లేదా? మీరు
ముందు రావాలనేది కోరిక. రావటానికి ఏంటంటే ఆయా రాజకీయ పార్టీలలో నాయకులు ఉన్నారు, నిబద్ధత కలిగిన వాళ్ళు ఉన్నారు. ఆ నిబద్ధత అంతా ఆధిపత్య కులాలకు వీళ్ళు సహకరిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ బలహీనత కావచ్చు, వ్యవస్థ బలహీనత కావచ్చు, ఆర్థిక బలహీనత కావచ్చు, ఏదేమైనా అందులో నుంచి కొంతమంది అన్నా ఒకళ్ళన్నా బయటకు వచ్చిందంటే నేను ఇప్పుడు ప్రజల కోసమే ఉన్నా, ప్రజల కోసమే పనిచేయదలుచుకున్నా, నేను ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా ప్రజల కోసమే ఉంటా అనేటువంటి వ్యక్తులు కానీ వస్తే సమాజం ఖచ్చితంగా వాళ్ళ వెనక ర్యాలీ అవుతుంది, కదలిక వస్తుంది, ముందుకు పోయేటువంటి అవకాశం ఉంది. ఆ పార్టీలలో వండుకుంటేనే నేనే బీసీల కోసం పనిచేస్తా, బీసీల కోసమే ఉన్నానంటే ప్రజలు నమ్మరు. ప్రజలు అంత తెలివితక్కువ వాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళ ప్రజలు నమ్మాలంటే నువ్వు ఆ పార్టీకి రాజీనామా చేయి, నేను మీకోసమే ఉన్నా, మీరు నా వెంబడి రండి, నేను మీ ముందుకు పోతుంటా, మీరు రండి అంటే ప్రజలు వస్తారు. అటువంటి నాయకుడు రావాలనేది నా కోరిక.
అయితే తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు, బహుజన వర్గాలకు, సమాజానికి మీరు ఏమని సందేశం చేస్తారు?
మనం 93% ఉన్నాం తెలంగాణలో. 93% ఉన్నటువంటి వ్యక్తులము మనము అధికారంలోకి రాకపోవటం నిజంగా కూడా చాలా ఆలోచించాల్సినటువంటి విషయం. ఒక మాట చెప్పాలంటే సిగ్గుచేటు. రామాయణంలో సీతను వెతకటానికి హనుమంతుడిని పంపించాలనుకుంటాడు. హనుమంతుడు ఏంటంటే ఈ సముద్రాన్ని దాటగలనా లేదా అని తర్జన భర్జన పడుతున్నటువంటి పరిస్థితిలో ఆయన సహచరులు అందరూ సుగ్రీవుడు కానీ అంగదుడు కానీ మిగతా వాళ్ళంతా నువ్వు దాటగలుగుతావు, నువ్వు శక్తివంతుడు, నువ్వు శక్తివంతుడు అని చెప్పడం ద్వారా ఏంటంటే హనుమంతుడు సముద్రాన్ని దాటి సీత దగ్గరికి వెళ్ళినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇవాళ ఈ బహుజన సమాజం ఏదైతే ఉందో 93%, ఈ 93%ను హనుమంతుడి మాదిరిగా ఇది బలమైన సమాజం, ఇది బలమైన సమాజం, మీరు తలుచుకుంటే ఖచ్చితంగా రాజ్యం వస్తుంది వస్తుంది అని చెప్పగలిగేటువంటి నాయకుడు కావాలి. అటువంటి నాయకుడిని కోసం మనం చూస్తున్నాము. నాయకుడు వస్తాడు, రావడం అనేది లేదు. ఇవాళ ఏంటంటే అట్లా నాయకుడు రావటం కోసమే ఈ విధాత ఛానల్ లాంటివి ఇవన్నీ కూడా కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ కృషి ఏం వృధా కాదు, ఖచ్చితంగా విజయవంతమవుతుంది అనేది నా నమ్మకం.
ఇది సార్ చెప్తుంది ఏంటంటే బహుజన వర్గాల నుంచి నాయకులు వస్తారు. నాయకులకు ఎప్పుడైతే ప్రజలు అండగా నిలిచారో అప్పుడు మనకు రాజ్యాధికారం సిద్ధిస్తుంది అని చెప్తున్నారు.